హాయ్, నమస్తే అండి. Welcome to our channel KK Sarees. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే వెంకటగిరి కాటన్ శారీస్ తోటి వచ్చాను. చాలా అంటే చాలా స్పెషల్గాను ఎక్స్క్లూజివ్గాను ఉంటాయండి. మీకు మార్కెట్లో మరెక్కడా కూడా దొరకవు అటువంటి ఎక్స్క్లూజివ్ కాటన్ శారీసు. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకోటండి, మీరు ఎక్కడండి మా షాప్ అనేది ఉండేది, మీరు ఎక్కడి నుంచి మా కొరియర్ చేస్తారని చెప్పి అడుగుతూ ఉంటారు. మాదైతే బయట ఏ స్టేట్లో కూడా ఏ ఊర్లో కూడా మాకు ఎక్కడా షాప్ అనేది లేదండి. మేము ఉండేది వెంకటగిరిలోనే ఉంటాము. వెంకటగిరి వచ్చేటప్పటికి తిరుపతి జిల్లా కింద వస్తుందండి. తిరుపతి డిస్టిక్లో వెంకటగిరి అనేది ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ కింద ఉంటుంది. మేము ఇక్కడే ఉంటూ మా సొంత మగ్గాలు నేయించుకుంటూ ఉంటామండి. అలాగే మీకు ఏ శారీ కావాలన్నా కూడా వెంకటగిరి నుంచే మేము కొరియర్ చేసి హ్యాపీగా డోర్ డెలివరీ వచ్చే విధంగానే బుక్ చేస్తూ ఉంటాము. ఏ రోజు కొరియర్స్ ఆ రోజే కొరియర్ చేయబడతాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే ఆ శారీ ఫోటో స్క్రీన్ షాట్ పెట్టండి, దాని ప్రైజు అవైలబిలిటీ చెప్తాను. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇస్తే ఆ రోజే నేను కొరియర్ చేసి నేరుగా ఇంటికి చేరే విధంగానే పంపిస్తానండి. ఈరోజు మన వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మీకు చూపించబోతున్న శారీస్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ శారీసు, కాటన్ శారీస్ వస్తుందండి. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. వ్యాట్ డైయింగ్తో తయారైన శారీసు. ప్రతి ఒక్క చీరను కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రైజు అవైలబిలిటీ చెప్తానండి. ఈ వీడియోలో ఎక్కడా కూడా ప్రైజ్ రివ్యూలు అయితే చేయడం లేదు, ఎందుకంటే మాది మ్యానుఫ్యాక్చరింగు. మేము చాలామంది హోల్సేల్ వాళ్ళకి, షాపుల వాళ్ళకి, బొటిక్ వాళ్ళకి ఇస్తూ ఉంటాము. వాళ్ళ నుంచి ఎక్కువ బిజినెస్ కూడా జరుగుతూ ఉంటుందండి. ప్రైజెస్ అనేది ఓపెన్గా పెట్టడం వలన వాళ్ళు అమ్మలేని పరిస్థితులు ఏర్పడతాయి. వాళ్ళు మా దగ్గర కొనలేని ఇది కూడా మాకు ఇబ్బందిగా తయారవుతుంది. అందువలన ప్రైజెస్ అయితే చెప్పడం లేదండి. ఈరోజు మొదటిగా చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేటప్పటికే మనకు గ్రీన్ లైన్స్ తోటి ఉంటుంది. ఈ శారీ అంతా కూడా ఇదే లైన్స్ అనేది ఆల్ ఓవర్తో ఉంటుందండి శారీ అంతా కూడా. ఈ శారీ పళ్ళు మీరు చూసినట్లయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఒక ఆర్ట్ లాగా, ఒక స్టోరీ కథలాగా ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికే ఒక చందమామ, ఇక్కడ వచ్చేటప్పటికే హంసలు, ఇదంతా కూడా వాటర్ లాగా ఉంటుంది. ఒక హంసలు కొలనులో ఒకదాని వెనక ఒకటి గుంపుగా వెళ్తున్నట్లుగా ఒక స్టోరీ లాగా ఉంటుందండి. పళ్ళు చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ బ్లౌజు కూడా మనకి ఇలాగే లైన్స్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలాగే ఉంటుందండి, డిజైన్ చేయబడి ఉంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్తో లైన్స్ తోటి నిండి ఉంటుంది. మనకు బోర్డర్ వచ్చేటప్పటికే ప్యారెట్ గ్రీన్ లైన్స్ తోటి ఉంటుంది. జరీ బోర్డర్ కూడా కాదు, థ్రెడ్ బోర్డర్ అనేది వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుందండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ స్క్రీన్ షాట్ అనేది మాకు తీసి పెట్టండి. దీని అవైలబిలిటీ, ప్రైజెస్ అనేది చెప్తాము. ఈ శారీస్ అంతా కూడా చాలా హైలైట్గా ఉంటాయి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు బ్లాక్ కలర్లో వస్తుందండి.
శారీ కట్టుకున్నప్పుడైతే ఓవరాల్గా ఇలా ఉంటుంది. చిగురంచులు అనేది గ్రీన్ షేడ్ రావడం వలన శారీ మరింత అందంగా ఉంటుంది. చిగురంచులు కలర్ ఉండడం వలన ఎడ్జులు చాలా అందంగా వస్తుందండి శారీ. శారీ పళ్ళు అనేది ఇలా 1 మీటర్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు శారీ స్టార్టింగ్లో 1 మీటర్ అనేది వస్తుందండి. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. శారీస్ అంతా కూడా విత్ బ్లౌజ్ కింద తయారవుతాయండి. మీకు ప్రతి ఒక్క చీరని ఒక్కొక్క రంగు మాత్రమే చూపిస్తున్నాను. ప్రతి చీరలో కూడా 3-4 చీరలు అనేది మన దగ్గర ఉన్నాయి. మీకు హ్యాపీగా బుక్ చేసుకొని తీసుకోండి. ఇంకోటి, మీకు నచ్చిన శారీస్ అయితే తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేప్పటికే వైట్ శారీ అండి. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ బుటాస్ కూడా ఇలా మల్టీ కలర్లో అనేది వస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా శారీ స్టార్టింగ్లో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఈ శారీస్ అంతా కూడా మీకు పట్టు శారీ లాగా అనేది వస్తుందండి. హోల్డింగ్ అనేది బుటాస్ కూడా లోపల బుటాస్ అనే లైన్స్ దగ్గర దగ్గరగా ఉంటుంది. వర్క్ కూడా ఎక్కువగా అనేది వస్తుందండి. చాలా హైలైట్గా ఉంటుంది శారీస్. ఈ శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మీకు ఏ చీర నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. ఇది వచ్చేటప్పటికే మనకు బటానా బుటా అంటాము. కలర్ వచ్చేటప్పటికే కూడా మనకు రాధ కలర్ అంటామండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. ఈ శారీ చిగురంచులు కూడా మెజంతా కలర్ వస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఈ శారీ బ్లౌజు కూడా మనకు శారీ స్టార్టింగ్లో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుందండి. ఇదంతా కూడా విత్ బ్లౌజ్ శారీస్ చాలా హైలైట్గా ఉంటాయి. ఈ బుటా వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ అనేది వస్తుందండి. ఇది మిర్రర్ టైప్లో ఉంటుంది బుటా అనేది. చాలా అంటే చాలా ట్రెడిషనల్ బుటా అండి. చాలా క్లాస్గా కూడా ఉంటుంది. చూడడానికి చిన్న బుటా అయినా కూడా చాలా ఫేమస్ బుటీ అనేది అండి ఇది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు ఓవల్టిన్ కలర్ అంటామండి ఇది. ఈ శారీ కూడా మనకు బోర్డర్ లెస్లో వస్తుందండి. ఈ శారీ మనకు జరీ బోర్డర్ అనేది రాదు. చిగురంచులు వచ్చేప్పటికే మనకి ఇలా మెజంతా వస్తుంది. పళ్ళు కూడా ఇలా సింపుల్గా డైమండ్ ఆకారంలో లైన్స్ లాగా వస్తుంది. ఈ శారీ బ్లౌజు కూడా ఇలా ప్లెయిన్ అనేది వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఈ శారీస్ అంతా కూడా చాలా వెయిట్లెస్ గాను చాలా అంటే చాలా తేలిగ్గా ఉంటుందండి. ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్లో కాటన్ శారీసు. ఈ డై కూడా మీకు ఎక్కడా కూడా దొరకదు. డిఫరెంట్ డైస్ వస్తాయి. దీన్ని వ్యాట్ డైయింగ్ అంటారు. కలర్ బ్లీడింగ్ కూడా అనేది కొంచెం కూడా జరగదండి. ఈరోజు మీకు చూపించిన శారీస్ అంతా కూడా చాలా హైలైట్గా అనేది వస్తుంది. కొంచెం కూడా కలర్ అనేది పోదు. ఇది వచ్చేటప్పటికే మెజంతా కలర్ వస్తుంది. ఈ శారీ పళ్ళు కూడా మనకి ఇలా మీటర్ పళ్ళు అనేది వస్తుంది. ఈ శారీ బ్లౌజు శారీ స్టార్టింగ్లో ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుందండి.
ఈ శారీస్ చాలా హైలైట్గా ఉంటుంది. మీకు మార్కెట్లో కూడా ఏ షాపుల్లోనూ ఎక్కడా కూడా దొరకవండి. ఎందుకంటే మనం మాత్రమే చేయిస్తున్నాము, అది కూడా చాలా మంచి మంచి పరిధిలోనే చేయిస్తున్నాము. మంచి వీవర్స్ దగ్గర మంచిగానే నేయిస్తున్నామండి. ఈ శారీ అనేది చాలా హైలైట్గా వస్తుంది. ఈ శారీ మనకు చెక్స్ వచ్చి చెక్స్ రౌండ్ ఆప్లో కూడా జరీ అనేది వస్తుంది. చాలా స్పెషల్, చాలా హార్డ్ వర్క్ అండి ఇది. ఇప్పుడు శారీ పళ్ళు అనేది ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా లైన్స్ వస్తుంది. శారీ టోటల్ అంతా కూడా ఇలా చెక్స్ అనేది వస్తుందండి. ఇది చూడటానికి ప్లెయిన్ శారీ అయినా కూడా ఎంతటి పవర్ లూమ్లో కూడా కాపీ అనేది రాదు, అంతటి ఎక్స్క్లూజివ్ డిజైన్ అనేది ఇది. ఈ చెక్స్ మధ్యలో జరీ అనేది రావడము చాలా స్పెషల్గా ఉంటుంది శారీకి ఇది. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేప్పటికే ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ వస్తుందండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది సెమీ జామ్దాని అంటాము. ఈ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా ప్యారెట్ చిలకలు అనేది వస్తాయి, చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ అనేది మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా బుటాస్ వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికే మనకు ఇక్కత్తు అండ్ జరీ, ఒక పోగు ఇక్కత్తు ఒక పోగు జరీ తోటి ఎంతో కలర్ఫుల్గా అనేది వస్తుందండి బార్డర్ అనేది. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేప్పటికే స్నఫ్ కలర్ శారీ అండి. చాక్లెట్ కలర్ అంటాము, చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ పళ్ళు అనేది ఈ విధంగా వస్తుందండి. మనకు డైమండ్ ఆకారంలో లైన్స్ వస్తుంది. శారీ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. శారీ మొదట్లోనే వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా డిజైన్ చేసి ఉంటుంది. మోటిఫ్ కూడా మీరు చూసినట్లయితే ఒక లేడీ ఇంకొక ఫ్లవర్ తోటి ఎంతో హైలైట్గా ఉంటుందండి బుట్ట అనేది కూడా. ఇప్పుడు మరో శారీలోకి వెళ్దామండి. ఈ శారీ మనకు రెడ్డిష్లో వస్తుంది. ఇది రెడ్ కలర్ కాదు, మనకు రెడ్డిష్లో వస్తుంది. ఇది చాలా హైలైట్గా ఉంటుంది శారీ కూడా. కలర్ కూడా మంచి కలర్ అండి. ఈ డైస్ కూడా వ్యాట్ డైస్ అవ్వడం వలన చాలా డిఫరెంట్ ఉంటుంది కలర్ కాంబినేషన్స్ అనేది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా డిజైన్ చేసి ఉంటుంది. మీకు ఏ చీర నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. తప్పకుండా దీని ప్రైజు అవైలబిలిటీ అనేది చెప్తాము. ఇది వెంకటగిరి హ్యాండ్లూమ్ శారీస్లో చాలా ఎక్స్క్లూజివ్ అని చెప్తున్నాను కదండి మొదటి నుంచి కూడా, చాలా ఎక్స్క్లూజివ్గానే ఉంటుంది. మీకు పట్టు శారీ లాగా లెంత్ అనేది ఉంటుందండి. ఈ శారీ అనేది మనకు గ్రే కలర్ వస్తుంది. పట్టు శారీ లాగా లెంత్ అనేది ఎందుకు ఇస్తామంటే చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ శారీ మడత కూడా మనకు పట్టు శారీ మడతలో వచ్చి చాలా ఎక్స్క్లూజివ్గా వస్తుంది.
ఈ శారీ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తాయండి. మీకు ప్రతి ఒక్క చీరను కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఎటువంటి డౌటు, ఎటువంటి ఆలోచన ఇంకోటి లేకుండా ఉంటుంది. ఈ శారీ లోపల ఎలా వచ్చిందేమో, పళ్ళు ఎలా ఉందేమో, బ్లౌజ్ ఎలా ఉందేమో అన్న డౌట్ లేకుండా ప్రతి చీరని కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు రాధ కలర్లోనే వస్తుందండి. చిగురంచులు వచ్చేటప్పుడు కూడా డిఫరెంట్గా పేస్టల్ కలర్లో అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. ఇది శారీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికే ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా మల్టీ కలర్ బుటాస్ తోటి చాలా అందంగా ఉంటుంది. ఈ మల్టీ కలర్ బుటాస్కి వాడినటువంటి థ్రెడ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కొంచెం మెరుపు అనేది వస్తుంది. బుటా థ్రెడ్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఇది మీకు చెప్పినట్లుగా ఎక్స్క్లూజివ్ శారీస్ కనుక ఎక్స్క్లూజివ్గానే దారంగానే దీని బుటాస్ కూడా యూజ్ చేశాము. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేటప్పటికే చెక్స్ శారీ. ఇది మనకు బాదం క్రీము రెడ్డిష్ కలర్తో చెక్స్ ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా లైన్స్ వస్తుందండి. బ్లౌజ్ కూడా లైన్స్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. ఈ శారీ పవర్లూమ్ మీద కాపీ అవ్వాలన్నా కూడా వీలు కాదండి. అంత ఎక్స్క్లూజివ్గాను డిఫరెంట్ ఆఫ్ డిజైన్ ఇది. ఎందుకంటే నేసే కొమ్ములు అనేది ఉంటాయి. 3 కొమ్ములతోటి వీవింగ్ చేయాల్సి వస్తుంది. అందువలన పాసిబుల్ అనేది అస్సలు వీలు కాదని చెప్తున్నాను. ఈ శారీ అయితే మనకు మెజంతా కలర్లో వస్తుందండి. ఈ శారీ కూడా పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఈ శారీ బ్లౌజు శారీ స్టార్టింగ్లోనే వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుందండి. బుటా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ బుటా అనేది చాలా ఫేమస్గా కూడా ఉంటుందండి. ఫ్లవర్ కానివ్వండి, అటు ఇటు ఇచ్చినటువంటి లీఫ్ ఆకుల డిజైన్ కానీ చాలా హైలైట్గా ఉంటుంది. ఈ కలర్ అయితే లావెండర్ కలర్ వస్తుందండి. లావెండర్ కలర్లో చాలా హైలైట్గా ఉంటుంది శారీ అనేది. ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. శారీ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. చీర మొదల్లోనే ఉంటుంది. శారీ స్టార్టింగ్లో వస్తుంది. ఈ శారీస్కి బుటాస్ కూడా ఎక్కువ లైన్స్ అనేది వస్తాయండి. మామూలు శారీస్ కంటే కూడా ఎక్కువ లైన్స్ బుటా అనేది వస్తుంది. ఇంకోటి ప్యాటర్న్ కూడా మనకు 1 మీటర్ పళ్ళు, 1 మీటర్ పైట కొంగు అనేది రావడం వలన పట్టు శారీ లెంత్లో అనేది వస్తుందండి. ఈ శారీ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీను. పట్టు శారీస్కి ఎటువంటి మెజర్మెంట్స్ అనేది యూజ్ చేస్తామో ఈ కాటన్ శారీస్కి కూడా అలాగే యూజ్ చేస్తాము. ఇది ప్యారెట్ గ్రీన్ కలరు. మడతలు అయితేనేమి, బుటాస్ అయితేనేమి, ఆ డిజైన్ సెట్టింగ్ అయితేనేమి పట్టు శారీస్ నమూనానే తీసుకొని ఇలా డిజైన్ చేస్తూ ఉంటాము. ఈ శారీ మనకు చిలకపచ్చ కలర్లో వస్తుందండి. శారీ చిగురంచులు కూడా చాలా హైలైట్గా రావడం జరిగింది.
ఈ శారీ వచ్చేటప్పటికే మనకు స్నఫ్ కలర్లోనే వస్తుంది. జరీ వచ్చేటప్పటికే మనకు గోల్డ్ జరీ బార్డర్ తోటి బుటా కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఎందుకంటే డార్క్ కలర్ శారీ కనుక బుటాస్ అనేది ఒక గోల్డ్ ఒక సిల్వర్ బుటా తోటి బాగా ఎలివేట్ అయి కనిపిస్తూ ఉంటాయండి. ఈ శారీ మీకు నచ్చినా, ఏ ఒక్క చీర నచ్చినా కూడా మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి మీ బుకింగ్ అడ్రస్ ఇవ్వండి. నేరుగా ఇంటికి చేరే విధంగానే ఆ రోజే కొరియర్ చేసి రసీదు కూడా మీకు సెండ్ చేయడం జరుగుతుంది. మనకు బాదం క్రీము చాక్లెట్ కలర్ కాంబినేషన్తో చెక్స్ వస్తాయి. చెక్స్ మధ్యలో కూడా జరీ అనేది నిలువు అడ్డం రావడము ఈ శారీ ఎక్స్క్లూజివ్ చెప్పడానికి నిదర్శనము. అలాగే మీకు వీడియోలో కూడా ఈ జరీ చెక్స్ అనేది కనపడకపోవచ్చు, కానీ కట్టుకున్నప్పుడు మీకు రియల్గా చూసినప్పుడు ఎంతో హైలైట్గా ఉంటుంది. పట్టు శారీకి ఏమాత్రము ఈ డిజైన్ అనేది తగ్గనకాక తగ్గదండి, తగ్గేదే లేదన్నట్లుగా ఉంటుంది. డిజైను చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికే మనం బాదం మిల్క్ షేడ్లో ఉంటుంది. మల్టీ కలర్ బుటాస్ తోటి ఎంతో హైలైట్గా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. శారీ స్టార్టింగ్లోనే వస్తుందండి. ఈ కలర్ శారీకి ఈ బుటాసు చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఈ బుటాస్కి వాడిన దారం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కొంచెం మెరుస్తూ ఉంటుంది బుటా దారం అనేది కూడా, ఎక్కడా కూడా కలర్ కూడా పోదు, చాలా హైలైట్గా ఉంటాయి శారీస్ అనేది. ఇది కూడా మనకు మెజంతా కలర్లో వస్తుంది శారీ. ఈ శారీ చిగురంచులు వచ్చేప్పటికే మనకు గ్రే కలర్లో వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజు శారీ స్టార్టింగ్లోనే ప్లెయిన్ అనేది వస్తుంది. మీకు ప్రతి ఒక్క చీరను కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఏ శారీ గురించి ఎటువంటి లేకుండా ఒక శారీ మీరు తీసుకునే శారీ ఎలా ఉంటుందో నీట్గా చూసినట్లుగా కూడా ఉంటుంది. అందరికీ కూడా ఒకేసారి శారీస్ని ఫుల్గా ఓపెన్ చేసినట్లుగా కూడా ఉంటుందండి. ఈ కలర్ వచ్చేటప్పటికి సుమతి కలర్ అంటాము. శారీ పళ్ళు ఇది. బ్లౌజ్ కూడా శారీ స్టార్టింగ్లోనే వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్క చీర కూడా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. ఈరోజు చూపించినటువంటి శారీస్ అంతా కూడా మార్కెట్లో ఎక్కడా కూడా దొరకనటువంటి శారీస్. ఈ శారీ అయితే మనకు గ్రే కలర్లో వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికే మనకు 4 ఇంచ్ బార్డర్ వచ్చి పైన వచ్చేటప్పటికే ఒక చిన్న బార్డర్ తోటి వస్తుంది. బుటా వచ్చేటప్పటికే మనకు సవరం బుటా అంటారండి. ఇది రౌండ్ ఆకారంలో ఉంటుంది శారీ పళ్ళు ఇది. బ్లౌజు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది.
ఒక గోల్డ్ ఒక సిల్వర్ బుటాతోటి ఎంతో హైలైట్గా ఉంటాయి. ఇవంతా కూడా మీకు మార్కెట్లో మరెక్కడా దొరకవు. ఎందుకంటే మనము కొత్తగా క్రియేట్ చేసి చేయిస్తున్న శారీసు, కలర్స్ కూడా మందే క్రియేటివిటీ అండి. వ్యాట్ డైయింగ్ కూడా ఇది చాలా హైలైట్గా ఉంటాయి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. హ్యాపీగా ఇంటికి చేరే విధంగానే బుక్ చేసి పంపిస్తానండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you so much.